హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత మరియు ఆసరా పెన్షన్ల డబ్బులు ఏ రోజు జమ అవుతాయి, అలాగే ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ కేటగిరీ వారికి ఎప్పుడు జమ అవుతాయి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి, అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెలకు వెయ్యి రూపాయలు లేదా అంతకన్నా ఎక్కువ పెన్షన్ వస్తే పరిస్థితి ఏంటి? పంతొమ్మిది వందల యాభై రెండు భవిష్య నిధి చట్టం ఈపీఎఫ్ కింద వచ్చే ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద ముప్పై ఏడు లక్షల మంది వృద్ధులు అలాగే వారి కుటుంబాలకు ఇస్తున్న మొత్తం ఇంతే. ఈ అరకోర పెన్షన్తో ఆహారం, దుస్తులు, ఇంటి అద్దెలు, వైద్యం వంటి ఖర్చులన్నీ తీరిపోవాలి. ఉద్యోగ జీవితమంతా శ్రమించి పన్నులు కట్టి దేశ ఆర్థిక ప్రగతి యజ్ఞంలో భాగస్వాములైన వారికి పెన్షన్, న్యాయమైన పెన్షన్ దక్కేదెప్పుడు అని లబ్ధిదారులు ప్రశ్నిస్తున్నారు. దేశంలో కోట్ల మందికి ఈపీఎఫ్ పెన్షన్ కన్నా ఎక్కువ మొత్తాలనే వృద్ధాప్య పెన్షన్ల కింద చెల్లిస్తున్నారు. వారిలో అత్యధికులు ఉద్యోగాలు చేసి ఆదాయ పన్నులు కట్టిన వారు కాదు. ఉదాహరణకు ఈపీఎఫ్ కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు అయితే రెండు తెలుగు రాష్ట్రాల వృద్ధాప్య పెన్షన్లు ఇంతకన్నా ఎక్కువగా వస్తున్నాయి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ వేల రూపాయల్లో ఉంటుంది. పార్లమెంటు సభ్యులు, అసెంబ్లీ సభ్యులు పూర్తికాలం పదవిలో ఉండకపోయినా పూర్తి పెన్షన్ లభిస్తుంది. ఎంపీగా, ఎమ్మెల్యేగా రెండు పదవులు నిర్వహించిన వారికి డబుల్ పెన్షన్లు వస్తాయి. వీరెవరికి ఈపీఎఫ్ పెన్షన్లంతా తక్కువగా లభించవు. ఈపీఎఫ్ చందాదారులకు పెన్షన్ పొందడం హక్కు అని ప్రభుత్వం చేసే దానం కాదని న్యాయస్థానికులు కూడా స్పష్టం చేశాయి. ఈపీఎఫ్ పెన్షన్ పథకంలో ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల మంది సభ్యులు ఉన్నారు. వారిలో పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య ఎనభై ఒక్క లక్షకు పైగానే ఉంటుంది. ఈ కొద్ది మందికి కూడా ఎక్కువ మొత్తంలో పెన్షన్లు చెల్లించడానికి కావాల్సిన సొమ్ము తమ దగ్గర లేదని ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుంది. ఈపీఎఫ్ పెన్షన్ నిధికి ఎంత మొత్తం జమ చేయాలి, ఉద్యోగి రిటైర్ అయ్యాక ఎంత మొత్తం పెన్షన్గా వస్తుంది అనేది ముందుగానే నిర్ణయం అవుతుంది. కనుక పెన్షన్ సరిపోవడం లేదనే కారణంపై తరువాత దాన్ని పెంచడం సాధ్యపడదని ప్రభుత్వం చెబుతుంది. ఇదే సర్కారీ మొదటి అభ్యంతరం. వాల్యుయేషన్ అనేది రెండవ అభ్యంతరం. ఇది భవిష్యత్తులో ఉద్యోగికి చెల్లించాల్సిన పెన్షన్, గ్రాట్యుటీ మొదలైన వారికి సంబంధించి ప్రస్తుత విలువను లెక్కించే పద్ధతి. ప్రస్తుతం ఉన్న నిధి భవిష్యత్తులో జమలను కలుపగా మొత్తం వచ్చే పెన్షన్ల చెల్లిస్తూనే ఉండటానికి సరిపోతుందా అనేది ఈ పద్ధతిలోనే అంచనా వేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పైవ తేదీలోపు ఎదుర్కొంటున్నారని సర్కారు చెబుతుంది.
ఈ పద్ధతిలోనే ఉద్యోగులే తమలు తమ పింఛన్లు చెల్లించుకుంటారు. కానీ వాస్తవంలో అలా జరగదని ప్రభుత్వం చెబుతుంది. బయట నుండి అంటే నిధులు రానిదే పెన్షన్ల చెల్లింపు సాధ్యం కాదంటుంది. ఈ అభ్యంతరాలు కేవలం సాకులాంటివని తెలియజేస్తుంది. సంక్షేమ రాజ్యంలో సామాజిక భద్రత కింద వృద్ధులకు పెన్షన్లు ఇచ్చి ఆదుకోవడం ప్రభుత్వ నిధి. ఈపీఎఫ్ సభ్యులు ఉద్యోగ విరమణ చేసిన నాటికి వస్తున్న జీతంలో కనీస సగాన్ని పెన్షన్గా ఇవ్వడం న్యాయం. ఇప్పుడిస్తున్న కనీస పింఛన్లు ఈ స్థాయికి పెంచడం అనివార్యంగా బాధ్యతగా గుర్తించాలి. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఉద్యోగుల పెన్షన్ పథకంలో జమ అయి ఉన్న మొత్తం తొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు పైచిలుకు అని కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లజే పార్లమెంటుకు తెలిపారు. ఈ మూల నిధితో పోలిస్తే ప్రతి ఏడాది పెన్షన్ చెల్లింపులకు ఖర్చు అవుతున్న మొత్తం చాలా తక్కువ. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు మూల నిధిగా ఉండగా, ఆ ఏడాది పెన్షన్ల కింద చెల్లించిన మొత్తం అందులో రెండు పాయింట్ యాభై శాతం మాత్రమే, అంటే ఇరవై మూడు వేల కోట్ల రూపాయల వరకే పైచిలుక మాత్రమే ఉంది. ఆ సంవత్సరం మూల నిధిపై వచ్చిన వడ్డీ యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. అది ఆ ఏడాది పెన్షన్ కింద చెల్లించిన మొత్తానికి రెట్టింపు కన్నా ఎక్కువే. పైగా పెన్షన్ పథకంలోని మొత్తం ఐదు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల మంది సభ్యుల్లో ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు కేవలం పదిహేను శాతమే. ప్రతి సంవత్సరం ఎక్కువ మంది రిటైర్ అవుతున్నారు. కాబట్టి పెన్షన్ చెల్లింపులు ఎక్కువ అవుతున్నాయి. అదే సమయంలో అంతకన్నా ఎక్కువగా కొత్త సభ్యులు ఈపీఎఫ్లో సభ్యులవుతారని గమనించాలి. ఏ సంవత్సరంలో చూసినా ఈపీఎఫ్లో జమ అయ్యే మొత్తం కన్నా పెన్షన్లు చెల్లించే మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. నిరుడు పెన్షన్ నిధికి డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు జమ కాగా, పెన్షన్లుగా చెల్లించినది ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై కోట్లు మాత్రమే. అలాంటప్పుడు పెన్షన్లు చెల్లించడానికి డబ్బులు లేవని సర్కారు చెప్పడం సమంజసం కాదనే భావించాలి. ప్రస్తుతం ఉన్న ఎనభై ఒక్క లక్షల మంది పెన్షన్దారుల్లో డెబ్బై ఎనిమిది లక్షల మందికి ఐదు వేల రూపాయల కన్నా తక్కువ పెన్షన్ వస్తుంది. యాభై ఎనిమిది లక్షల మందికి రెండు వేల రూపాయల కన్నా తక్కువ లభిస్తుంది. వెయ్యి రూపాయల పెన్షన్ను ఐదు వేలకు పెంచాలంటే నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు రావాలి.
పెన్షన్కు సంబంధించిన పదివేల రూపాయలు పెంచాలంటే దీనికి రెట్టింపు మొత్తం కావాలి. ఇలా చెల్లించే స్తోమత మూలనిధికి ఉంది. ఒక న్యాయమూర్తి నేతృత్వంలో స్వాతంత్ర కమిషన్ను నెలకొల్పి అన్ని అంశాలను పరిశీలించి న్యాయమైన పెన్షన్ను నిర్ధారించవచ్చు. రెండు వేల పదకొండు జనగణన ప్రకారం దేశ జనాభాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం అరవై ఏండ్లు దాటిన వారే. రెండు వేల యాభై వరకల్లా వీరి జనాభాలో ఇరవై పాయింట్ ఎనిమిది శాతం వరకు చేరనున్నారు. వీరిలో ప్రైవేటు రంగ ఉద్యోగులు యోగక్షేమాలు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఉద్యోగి రిటైర్ అయ్యే నాటికి పొందుతున్న జీతంలో సగాన్ని పెన్షన్గా నిర్ణయించడం ప్రభుత్వ కనీస విధిగా భావించాలి. అలాగే తెలంగాణలో చేయూత పింఛన్ల ఆధారపడి జీవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు పెన్షన్లు ఆసరాగా నిలుస్తున్నాయి. రాష్ట్రంలో సుమారు నలభై నాలుగు లక్షల మందికి పైగా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అయితే చాలామంది పెన్షన్ తీసుకునే సమయంలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫింగర్ ప్రింట్స్ రాక చాలామంది వృద్ధులు పెన్షన్ తీసుకోలేని పరిస్థితులు నెలకొంటుంది. దీన్ని ఆసరాగా చేసుకొని పలు చోట్ల అవకతవకలను చోటు చేసుకున్న ఘటనలు లేకపోలేదు. ఈ సమస్యలపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన ప్రభుత్వం కొత్త విధానానికి శ్రీకారం చుట్టనుంది. ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని తీసుకొచ్చింది. చాలామంది వృద్ధుల రేఖలు వెళ్ళిపోవడంతో వాళ్ళ ఫింగర్ ప్రింట్ సరిగ్గా రాకపోవడంతో అందుకే ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేయనుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తొలి దశలో పోస్టాఫీసుల్లో పెన్షన్లు తీసుకునే వారికి ఇరవై మూడు లక్షల మందికి దీన్ని అమలుగా చేయనున్నారు. బ్యాంకుల్లో పెన్షన్లు తీసుకుంటున్న ఇరవై ఒక్క లక్షల మంది మాత్రమే పాత విధానంలో పెన్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఫేషియల్ రికగ్నిషన్ విధానానికి సంబంధించి ప్రభుత్వం ఒక యాప్ను తెచ్చింది. పోస్ట్ మాస్టర్లు, పంచాయతీ సెక్రటరీలు, బిల్ కలెక్టర్లు దీనికి ట్రైనింగ్ కూడా ఇచ్చింది. అంతేకాకుండా పోస్ట్ మాస్టర్లకు కొత్త ఫోన్లు అందించనుంది. పోస్టాఫీసుల్లో పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళిన వారి ఫోటో తీసి ఆధార్తో చెక్ చేసి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత వారికి పెన్షన్ అందించారు. ఎవరికైనా ఫోటో తీయలేని పరిస్థితి ఉంటే బయోమెట్రిక్ ద్వారా కూడా పెన్షన్ ఇస్తారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు దాదాపు ఇరవై ఏడు జిల్లాల వరకు ఈ చేయూత పెన్షన్ల డబ్బులు అందజేయనున్నట్టు సమాచారం. తెలంగాణ యొక్క కొత్త పెన్షన్ల గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.